ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుపై అసభ్యకర, అనుచిత వ్యాఖ్యలు చేసిన ఆరోపణలతో మాజీ మంత్రి, వైసీపీ సీనియర్ నేత అంబటి రాంబాబును పోలీసులు రాజమండ్రి సెంట్రల్ జైలుకి తరలించారు. ప్రత్యేక ఎస్కార్ట్ వాహనాలు ఏర్పాటు చేసి ఉదయం 4 గంటలకు ఆయన్ని తీసుకొచ్చారు. పోలీస్ స్టేషన్ దగ్గర పోలీసులు భారీగా మోహరించారు. వైసీపీ అభిమానులు ఆందోళనలు చేయకుండా ముందుగానే జాగ్రత్తలు తీసుకున్నారు. ఈ కేసులో ఫిబ్రవరి 1 రాత్రి గుంటూరులోని వికాస్ నగర్లో ambati rambabu నివాసాన్ని ముట్టడించి ఆయన్ని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. ఆ తర్వాత నల్లపాడు పోలీస్ స్టేషన్కు తరలించారు. ఫిబ్రవరి 2న గుంటూరు స్పెషల్ మొబైల్ కోర్టులో అంబటి రాంబాబును హాజరుపరిచారు. ఆయనపై 2 కేసులు నమోదయ్యాయి. చంద్రబాబు నాయుడుపై అసభ్య వ్యాఖ్యల కేసులో 14 రోజుల జ్యుడిషియల్ రిమాండ్ విధించింది కోర్టు. మరో కేసులో స్టేషన్ బెయిల్ మంజూరైంది. ఈ ఘటనకు ముందు ambati rambabu చేసిన వ్యాఖ్యలపై టీడీపీ కార్యకర్తలు, మహిళలు ఆయన ఇంటి, పార్టీ కార్యాలయం వద్ద భారీ నిరసన చేపట్టారు. రాళ్లు, కర్రలతో దాడి చేసి వాహనాలను ధ్వంసం చేశారు. కొన్ని వాహనాలకు నిప్పు పెట్టారని సమాచారం. ఈ దాడుల్లో వైసీపీ కార్యకర్తలు గాయపడ్డారు. పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేసి పరిస్థితిని అదుపులోకి తెచ్చారు. కోర్టు విచారణలో ambati rambabu భావోద్వేగంగా మాట్లాడారు. పోలీసులు తనను శారీరకంగా వేధించారని, రాత్రి 2:30 సమయంలో సెల్ నుంచి బయటకు తీసి అవమానకరంగా నిలబెట్టారని ఆరోపించారు. పైనుంచి ఒత్తిడి ఉందని సీఐలు చెప్పారని తెలిపారు. జడ్జి ఫిర్యాదులను నమోదు చేశారు. పోలీసులు మాత్రం అంబటి రాంబాబుపై 16 క్రిమినల్ కేసులు ఉన్నాయని, ఆయన వ్యాఖ్యలు సామాజిక శాంతికి భంగం కలిగిస్తాయని, మతాల మధ్య చిచ్చు పెట్టే ప్రయత్నం చేశారని కోర్టుకు తెలిపారు. ఆయన్ను విడుదల చేస్తే రాష్ట్ర వ్యాప్తంగా అశాంతి జరిగే ప్రమాదం ఉందని వాదించారు. వైసీపీ ఈ అరెస్టును రాజకీయ కక్షతో కూడిన అక్రమ చర్యగా ఖండిస్తోంది. మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి అంబటి రాంబాబుతో ఫోన్లో మాట్లాడి ధైర్యాన్ని చెప్పారు. టీడీపీ గూండాలు హత్యాయత్నం చేశారని వైసీపీ ఆరోపిస్తోంది. అయితే టీడీపీ శ్రేణులు అంబటి వ్యాఖ్యలు అసహనీయమని, న్యాయం జరిగిందని అభిప్రాయపడుతున్నాయి. మరోవైపు ambati rambabu హైకోర్టులో తేల్చుకునేందుకు సిద్ధమవుతున్నారని తెలుస్తోంది. ఈ ఘటనతో andrapradesh రాజకీయ వాతావరణం మరింత ఉద్రిక్తంగా మారింది. పోలీసులు అంబటి నివాసం దగ్గర భద్రతని పెంచారు. ఈ పరిణామాలు టీడీపీ, వైసీపీ మధ్య అగ్గిని రాజేస్తున్నాయి. జనసేన మాత్రం ఈ వివాదాలకు ప్రస్తుతానికి దూరంగా ఉంటుంది. తిరుమల లడ్డూ ప్రసాదంలో నెయ్యి కల్తీపై గుంటూరు అమరావతి రోడ్డులోని గోరంట్ల వద్ద మహాపాపం పేరుతో ఏర్పాటు చేసిన ఫ్లెక్సీ వద్దకు వెళ్లిన ambati rambabu దాన్ని 24 గంటల్లో తొలగించాలని, లేకపోతే తామే తొలగిస్తామని హెచ్చరించారు. ఇక శనివారం ఉదయం రాంబాబు గోరంట్లలోని వెంకటేశ్వర స్వామి ఆలయంలో పూజలు చేసి ఫ్లెక్సీ ఉన్న రోడ్డులో కారులో వెళ్తుండగా టీడీపీ శ్రేణులు అడ్డుకున్నాయి. ఆగ్రహించిన రాంబాబు కారులోంచే బూతులు అందుకున్నారు. కొట్టమను కొట్టమను చూస్తాను నా కొడుకులను, రండిరా నా కొడుకులారా రండిరా అంటూ పదే పదే విరుచుకుపడ్డారు. ఆ సమయంలో రాంబాబుతో పాటు కారులో ఉన్నవారు తీసిన వీడియోల్లో ఈ బూతులన్నీ రికార్డయ్యాయి. ఈ అసహ్య అసభ్య దూషణలపై కూటమి శ్రేణుల్లో ఆగ్రహం కట్టలు తెంచుకుంది. కారుపై కర్రలు, పిడిగుద్దులతో దాడి చేశాయి. అక్కడి నుంచి వెళ్ళిపోవాలని పోలీసులు రాంబాబుకు చెబుతున్నా వినిపించుకోకుండా మళ్ళీ బూతులతో రెచ్చగొట్టారు. ఆయన కారులోంచి దిగేందుకు యత్నించగా పోలీసులు అడ్డుకున్నారు. చివరికి అద్దాన్ని కిందికి దించి చంద్రబాబుపై మురికి భాషని వాడారు, అసభ్యంగా దూషించారు. దాంతో కూటమి శ్రేణులు రాష్ట్ర వ్యాప్తంగా నిరసనకు దిగాయి. గుంటూరు సిద్ధార్థ నగర్లో శనివారం సాయంత్రం ambati rambabu ఇల్లు, కార్యాలయంపై దాడి చేయడంతో ఈ ఉద్రిక్తత నెలకొంది. అతనిపైన దాడి చేశారు. రాష్ట్ర వ్యాప్తంగానూ కూటమి శ్రేణుల నుంచి ఆగ్రహావేశాలు వ్యక్తమయ్యాయి. అంబటిపై తక్షణమే చర్య తీసుకోవాలన్న డిమాండ్లతో ఎక్కడికక్కడ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదులు చేశారు. గుంటూరు జిల్లా టీడీపీ అధ్యక్షుడు పిల్లి మాణిక్యాలరావు, నల్లపాడు ఎస్ఐ కె రామకృష్ణ చేసిన ఫిర్యాదుల మేరకు నమోదైన కేసుల్లో అంబటిని శనివారం రాత్రి 10:45 సమయంలో పోలీసులు అరెస్టు చేశారు. మొత్తానికైతే జరిగింది ఇదన్నమాట. సో దాంతో ఇక అంబటి రాంబాబుకు మొబైల్ కోర్టు 14 రోజుల రిమాండ్ని విధించింది. ప్రస్తుతం ఆయన రాజమహేంద్రవరం సెంట్రల్ జైల్లో ఉండనున్నారు.